Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము సికింద్రాబాద్లో పంచశీల టవర్స్ దగ్గర ఉన్న యూఎంఈ ఎంబ్రాయిడరీ మిషన్ దగ్గరకండి. సో ఇంతకుముందు కూడా మనం వీళ్ళ వీడియో చేసామండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మంచి బెస్ట్ ఆఫర్స్ తోటి కొత్త మిషన్స్ తోటి అయితే వచ్చేసారు. సో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్తో పాటు ఇప్పుడు మగ్గం వర్క్ చేసుకునే మిషన్ కూడా వచ్చేసిందండి. ఇంతకు ముందు అయితే థ్రెడ్స్ తోటి చేసేవాళ్ళు, ఇప్పుడు బీడ్స్ తోటి చమ్కీస్ తోటి అలా వచ్చేసాయి. సో చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో ఉందండి. అసలు ఇలా ఎలా వర్క్ అవుతుంది, ఎలా బిజినెస్ చేసుకోవాలి, ఎలాంటి డిజైన్స్ వేసుకోవాలి అన్నీ కూడా క్లియర్గా మనకి డెమో అనేది ఇస్తారండి. సో ఇది ఎంత పడుతుంది, మనకి వీటికి కావాల్సిన బీడ్స్ కలెక్షన్, అలాగే ఇంకా ఏమేం మెటీరియల్స్ దీనికి అవసరం పడతాయి అన్నీ వీళ్ళ దగ్గర ఉంటుంది. హోల్సేల్లో అయినా మీకు కావాలన్నా తీసుకోవచ్చు, లేదు మాకు కొన్ని కావాలి అని కొరియర్ చేయించుకోవాలనుకున్నా కూడా చేయించుకోవచ్చు అండి. సో మెటీరియల్కి నో డౌట్ అండి, భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడెక్కడ దొరుకుతుందో, ఎక్కడ తీసుకోవాల్సిందో అన్న టెన్షన్ ఉండదు. ఎన్నో రకాల థ్రెడ్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. అలాగే మనకి బీడ్స్ కలెక్షన్స్ కావాల్సినవి అన్నీ కూడా ఉంటాయి. డిజైన్స్ కూడా వీళ్ళ దగ్గరనే ఉంటాయండి. సో మాకు కొంచెం క్రియేటివిటీ ఉంది, మేము ఇంకా చేయాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా దీంట్లో క్లిక్ అవుతారండి. చాలా మంచి ఒక ఇంట్లో ఉండి సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, ఇంట్లో ఉండి మేము ఏదైనా చెయ్యాలి అనుకున్న వాళ్ళకి ఇది బాగా బెస్ట్ పాయింట్ అండి. సో ఇప్పుడు ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్లు ఎంత డిమాండ్ ఉన్నాయో అందరికీ తెలిసిందే. సింపుల్గా 1000 1500 శారీస్ కూడా మనం వేయించుకుంటున్నారు అందరూ. సో ఇలాంటి మిషన్స్ తీసుకొని మీరు హ్యాపీగా ఇంట్లో ఉండి చేస్తే మనకు మంచి ప్రాఫిట్స్ అయితే ఉంటాయి. దీనికి ఇంకా ఎలా తీసుకోవాలి, ఈఎంఐ ఆప్షన్ ఉందా, ఏముంది అన్నీ కూడా మీకు వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక్కసారి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, అప్పుడే మీకు అసలు అర్థమవుతుంది ఏంటి మిషన్ గురించి ఏంది అనేసి అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు ఎలా అనిపించిందో, ఇంతకుముందు ఎప్పుడైనా తీసుకున్నారా లేదా కూడా ఒక్కసారి చెప్పండి.
నా పేరు భరత్, నేను యూమి ఎంబ్రాయిడరీ నుండి మాట్లాడుతున్నాను. మా దగ్గర వచ్చేసి కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేవి ఉంటాయి. అలాగే ఇప్పుడు కొత్తగా మార్కెట్లో మగ్గం వర్క్ చేసే ఎంబ్రాయిడరీ మిషన్స్ గురించి చాలామంది కస్టమర్స్ అనేవి ఎంక్వైరీస్ చేస్తున్నారండి. ఆ మగ్గం వర్క్ చేసే ఎంబ్రాయిడరీ మిషన్స్ కూడా మా దగ్గర వచ్చేసింది. అలాగే ఈ మా ఆఫీస్ అడ్రస్ వచ్చేసి Secunderabad Park Line Panchashila Towers ground ఫ్లోర్లో మన షాప్ ఉంటుంది. ఫస్ట్ షాప్ ఎంట్రీలోనే మన ఆఫీస్ అనేది ఉంటుందండి. అయితే ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఎంబ్రాయిడరీ మిషన్స్లలో ఇప్పుడు ప్రజెంట్ కస్టమర్స్ ఎక్కువ మగ్గం వర్క్ చేసుకునేటట్లు ఎంబ్రాయిడరీ మిషన్స్ కావాలి, ఈ ఎంబ్రాయిడరీతో పాటు అది కూడా ఒక లుక్ ఉంటే బాగుంటుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు చాలామంది ఏంటంటే 2,000 to 3,000 rupees వరకు మన కాస్ట్ పెట్టి మగ్గం వర్క్ చేయించుకుంటున్నారు. అలాంటి కస్టమర్స్కి ఏంటంటే మనకు తక్కువలోనే ఎంబ్రాయిడరీ మిషన్తో పాటే మగ్గం వర్క్ చేసుకునేలాగా వచ్చింది కాబట్టి ఆ మషిన్ ఎలా ఉంటుంది, దాని కాస్ట్ అనేది డీటెయిల్గా నేను చెప్తాను. మళ్ళీ దాని గురించి సంబంధించిన రా మెటీరియల్, డిజైన్స్, ఈ సర్వీస్ ఎలా ఉంటుంది అనేది మొత్తం కంప్లీట్గా ఈ వీడియోలో చెప్తానండి. చివరి వరకు ఈ వీడియో చూడండి. అలాగే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు బేసిక్ మోడల్ నుండి మన దగ్గర ఏదైతే అవైలబుల్ ఉంటుందో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూద్దాం పదండి. ఇది బేసిక్ మోడల్ వస్తుంది. చాలామంది కస్టమర్స్ ఏంటంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాము, ఏదైనా లైక్ తక్కువ బడ్జెట్లోనే మనకు ఎక్కువ ఎర్నింగ్స్ వచ్చేటట్లు కావాలని చెప్పేసి అనుకుంటారు కస్టమర్స్ అంతా. అయితే అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది బేసిక్ మోడల్ ఉంటుంది యూమి ఎంబ్రాయిడరీలో. అయితే ఈ బేసిక్ మోడల్లో వచ్చేసి 14 inches by 8 inches వస్తుంది. ఇలా 14 ఇంచెస్ వస్తుంది, ఇలా 8 ఇంచెస్ వరకు ఫ్రేమ్ సైజ్ వస్తుంది. ఇందులో ఏంటంటే మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కనిపిస్తుంది కదా, ఇలా ఫ్రంట్ పార్ట్ ఒకసారి, బ్యాక్ వచ్చేసి ఏంటంటే మనకు 2 టైమ్స్లో బ్యాక్ అనేది అయిపోతుంది. అయితే ఇలా మనం వర్క్ చేసుకునేటట్లు ఉంటుంది. ఇది 14 by 8 frame size ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు అయితే మనం వర్క్ చేసుకోవచ్చు. అయితే ఈ మషిన్లో వచ్చేసి డైలీ మనం ఒక 2 బ్లౌజెస్ అనేది చేసుకోవచ్చు అండి. అంటే 1 or 2 వస్తుంది. కొద్దిగా హెవీ ఉందంటే 1 బ్లౌజ్ చేసుకోవచ్చు. కొంచెం సింపుల్ డిజైన్ ఉంది మనకంటే ఒక 2 బ్లౌజెస్ అనేది కూడా అయిపోతుంది. అయితే దీంట్లో ఏంటంటే ఈజీగా మనం ఒక 700 to 800 rupees మనం ఒక బ్లౌజ్ మీద అనుకున్న 1500 రూపీస్ డైలీ ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే ఈ మషిన్లో కంప్లీట్గా జరీ అనేది వాడుకోవచ్చు. 8 సూదులు వస్తాయండి. 8 సూదులలో కూడా మనం జరీ అనేది పెట్టుకోవచ్చు. అయితే 10 ఇంచెస్ది టచ్ డిస్ప్లే వస్తుంది. ఇది చాలా యూజర్ ఫ్రెండ్లీ డిస్ప్లే ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఆ డిస్ప్లే కూడా ఎలా ఆపరేట్ చేస్తాననేది కూడా నేను చూపిస్తాను. అయితే ఈ మషిన్ ఫ్రేమ్ సైజ్ వచ్చేసి 14 by 8ది 2,40,000లో మనకు వస్తుందండి. ఇది టేబుల్ టాప్ మషిన్ వస్తుంది. టేబుల్ మీద మనం ఇలా పెట్టుకొని యూజ్ చేసుకోవాలి. 8 సూదులతో పాటు ఫుల్ జరీ మనం వాడుకోవచ్చు. 2.4 lakhs machine cost ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇందాక మనం చెప్పినట్లు మగ్గం వర్క్ చేసుకునే ఎంబ్రాయిడరీ మిషన్స్ ఏదైతే కస్టమర్స్ అడుగుతున్నారో ఇది ఓన్లీ ఎంబ్రాయిడరీ మిషన్ అండి. 20 by 32 frame size ఉన్న ఎంబ్రాయిడరీ మిషన్ ఉంటుంది. ఇందులో మనకు 2 టైమ్స్లో బ్లౌజ్ అనేది అయిపోతుంది. బ్యాక్ ఫ్రంట్ ఒకసారి అయిపోతుంది. ఇక్కడ హ్యాండ్స్ చూపిస్తున్నాను కదా, ఈ హ్యాండ్స్ అనేది ఒక టైంలో మనకు అయిపోతుందండి. దీంట్లో 12 సూదులు వస్తాయి. 12 సూదులు వస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న డివైస్ ఏంటంటే సింగిల్ బీడ్ డివైస్. ఇది single bead device, single bead ఉంటుంది. అలాగే డబుల్ సీక్వెన్స్ ఉంటుంది. కార్డింగ్ థ్రెడ్తో పాటు కూడా మనం వేసుకోవచ్చు. 3 డివైజెస్ ఉన్నాయి ఇక్కడ. అయితే ఇక్కడ కనిపించేది ఏంటంటే మనకు సింగిల్ బీడ్ డివైస్ ఉంటుంది. అంటే చాలామంది కస్టమర్స్కి ఏంటంటే ఒక డౌట్ ఉంది, లైక్ బీడ్స్లలో ఏమేమి వేసుకోవచ్చు, ఎలాంటి వెరైటీస్ అనేవి వస్తాయని చెప్పేసి అడుగుతారు. అయితే ఆ వెరైటీస్ ఎలాంటివి ఉంటాయనేది నేను ఒకసారి చూపిస్తాను మెషిన్లో వచ్చేది. అలాగే కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టు వాళ్ళకు బీడ్స్లలో ఏ వెరైటీ కావాలి బీడ్, లైక్ ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ బీడ్స్ ఉంటాయి. ఈ రెగ్యులర్ బీడ్స్లలో మనకు కలర్స్ అనేది మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు లైక్ థ్రెడ్లో మనం ఎన్నైతే కలర్స్ ఉంటాయో అలాగే బీడ్స్లలో కూడా కలర్ పెట్టుకోవచ్చు. ఈ రెగ్యులర్ బీడ్ కాకుండా పల్స్ కూడా ఉంటాయి, మోతీ అంటారు, అలాగే పైపింగ్ బీడ్ కూడా ఉంటుంది. అయితే ఆ వెరైటీస్ కూడా ఎలా అయితే ఉన్నాయో దాని గురించి కూడా నేను చూపిస్తాను, ఒకసారి చూద్దాం రాదండి. అయితే ఇది single bead double sequence carding device. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు double bead double sequence carding ఉంటుంది. సేమ్ అంతే కాంబినేషన్, బట్ అక్కడ సింగిల్ బీడ్ ఉంది ఆ మిషన్లో, ఇక్కడ వచ్చేసి మనకు డబల్ బీడ్ వచ్చింది. అయితే డబల్ బీడ్స్లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పైపింగ్ బీడ్. ఇది ఒక వెరైటీ, డిఫరెంట్ బీడ్స్ అది.
ఇది రెగ్యులర్ బీడ్ ఇందాక ముందు చూపించినట్లు
సో కలర్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
కలర్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే పల్ కూడా వస్తుంది, మోతీ అంటారు, పూసలు అంటారు కదా, పూసలు కూడా పెట్టుకోవచ్చు. అది కూడా నేను చూపిస్తాను. అయితే ఈ ఫ్రేమ్ సైజ్ కూడా మనకు 20 by 32 ఉంటుంది, 12 సూదులతో పాటు ఉంది. దీంట్లో డబల్ బీడ్స్ ఉంది, డబుల్ సీక్వెన్స్ ఉంది, కార్డింగ్ ఉంది. అయితే ఈ మూడు డివైస్ తీసుకోవాలనేది కూడా లేదు, కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టు. వాళ్ళకు ఓన్లీ బీడ్సే కావాలి అంటే డబుల్ బీడ్స్ తీసుకోవచ్చు, లేదు కాంబినేషన్లో సీక్వెన్స్ కావాలంటే అలాగైనా తీసుకోవచ్చు. ఇవి రెండు కాకుండా ఓన్లీ కార్డింగే కావాలి, కార్డింగ్ అంటే కొద్దిగా జర్దోసి లాగా లుక్ వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ జర్దోసి అనేది లుక్ వస్తుంది. కస్టమర్ ఒకవేళ ఓన్లీ కార్డింగ్ థ్రెడ్ కావాలి మాకు, కార్డింగ్ చేసే బీడే మన డివైజెస్ కావాలనుకున్నా కూడా కస్టమర్ ఇలా తీసుకోవచ్చు. అయితే ఇంతకుముందు చెప్పినట్లు నేను డిస్ప్లే అన్నాను కదా, చాలా యూజర్ ఫ్రెండ్లీ డిస్ప్లే ఉంటుంది, ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు.
అవును.
కస్టమర్ కావాల్సిన డిజైన్ ఇక్కడ మనం ఇలా సెలెక్ట్ చేసుకొని సైజెస్ చూసుకొని
సో తీసుకున్న వాళ్ళకి మీరు ట్రైనింగ్ ఇస్తారు కదండి?
ట్రైనింగ్ అనేది ఉంటుంది. సైజ్ చూసుకోవచ్చు, మనకి ఎంత సైజ్ ఉంది ఇది ఇప్పుడు యాక్చువల్గా దీనికి ఏమైనా పెంచుకోవడానికి అంటే ఉంది. కస్టమర్ ఏంటంటే సైజ్ని బట్టి వాళ్ళకి ఏంటంటే కొంచెం పెంచుకోవడం తగ్గించుకోవడం ఏమైనా ఉంది అంటే ఇక్కడ చేసుకోవచ్చు. అలాగే మనకు కలర్ కాంబినేషన్ ఉంటుంది. అయితే దీంట్లో కనిపిస్తున్నాయి కదా 5 కలర్స్ ఉన్నాయి. ఈ 5 కలర్స్లలో మనకి ఏది కావాలనేది ఇక్కడ ఉన్న 12 దారాల్లో మనం చూసుకోవాలి. చూసుకొని ఆర్డర్ వైజ్ అది మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ 4th పేజ్కి వెళ్ళి డిజైన్ మనం లాక్ చేసుకొని ఏరియా చూసుకొని మెషిన్ స్టార్ట్ చేసేస్తే మనకు కంప్లీట్గా డిజైన్ అయిపోయేంత వరకు మనకు మిషన్ అనేది ఆగది. అయితే దీంట్లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది 2 బీడ్స్ ఉన్నాయి. ఇక్కడ నార్మల్గా రెగ్యులర్ బీడ్ ఉంది, పైపింగ్ బీడ్ కూడా ఉంది. అలాగే ఒకసారి పల్ట్ కూడా చూపిస్తాను రండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది double sequence and regular bead ఉంది, పల్ కూడా ఉంది. అంటే ఈ పల్ అయినా సరే, రెగ్యులర్ బీడ్ అయినా సరే, పైపింగ్ అయినా, ఈ మూడు వెరైటీస్లలో మనకి ఏది కావాలనేది మనం ఎక్కువ యూజ్ అయ్యేది మనం డిసైడ్ చేసుకొని ఒక 2 అనేది బీడ్స్ మనం పెట్టుకోవచ్చు. అయితే ఇది పల్ బీడ్స్ ఉంటుంది, ఇది కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ సీక్వెన్స్ వర్క్ కూడా అయింది,
సో ఇట్లా మనం ఇంట్లో ఆర్ట్ కూడా వేసుకొని పెట్టుకోవచ్చు.
చేసుకోవచ్చు అండి. ఓన్లీ మనకు బ్లౌజెస్ మీదనే కాదు, ఇలా కూడా మనం చేసుకొని మార్కెట్లో మనం సేల్ చేసుకోవచ్చు. అంటే కొత్తగా మనకు ఒక ఐడియా ఉండాలి కస్టమర్స్కి, ఏంటంటే మనం ఇది వేసుకోవచ్చు ఈ మెషిన్ తీసుకున్నప్పుడు ఏంటంటే ఈ ఐడియా ఉంటే ఇలా చేసుకొని అయినా సరే మనం బయట సేల్ చేయవచ్చు అండి.
అవును. ఎలా అంటే అలా క్రియేటివ్గా ఆలోచించుకొని చేసుకోవచ్చండి. సో వీటికి తగ్గ డిజైన్స్ అన్నీ మీ దగ్గర ఉంటాయండి బ్లౌజెస్ మీద?
మా దగ్గర ఉంటాయండి. మేము డిజైన్స్ ఏంటంటే మెషిన్ తీసుకున్నప్పుడు కొన్ని డిజైన్స్ అనేవి మేము ఇస్తాము. తర్వాత కస్టమర్స్ మళ్ళీ కావాలన్నా కూడా డిజైన్స్ కస్టమైజేషన్ చేసుకోవచ్చు. అలాగే మా దగ్గర డిజైన్స్ ఉంటాయి కాబట్టి తీసుకోవచ్చు అండి.
ఈ బీడ్స్ కలెక్షన్, థ్రెడ్ కలెక్షన్ ఇవన్నీ ఎలా?
ఇది కూడా ఇది అంటే మనం కస్టమర్కి ఏంటంటే ట్రైనింగ్ అనేది మేము ఇస్తామండి. దానికి సంబంధించిన మెటీరియల్ కూడా మా దగ్గరనే అవైలబుల్ ఉంటుంది కాబట్టి మేము ఇక్కడ నుండే సప్లై చేస్తాం. కస్టమర్ ఇక్కడికి వరకు రావాల్సిన అవసరం ఉండదు. ఫస్ట్ మిషన్ తీసుకున్నప్పుడు ఏంటంటే ఒకసారి వచ్చి చూసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఆర్డర్ చేసేస్తే మేము లోకల్ ఉన్న కస్టమర్స్ బైక్ బుక్ చేసి పంపిస్తాము. నాన్ లోకల్ కస్టమర్ అయితే మెటీరియల్ అంతా కొరియర్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బీడ్ ఉంది, ఈ బీడ్స్తో పాటు అయింది. ఇక్కడ కూడా మనకు రెగ్యులర్ బీడ్ ఉంది, ఇది పల్ ఉంది, పల్ బీడ్ ఇది. ఇది నార్మల్గా రెగ్యులర్ బీడ్ వచ్చింది. అలాగే డబుల్ సీక్వెన్స్ చూడండి, ఇంతకుముందు చూపించిన దాంట్లో గ్రీన్ కలర్లో సీక్వెన్స్ ఉంది, ఇక్కడ డబుల్ సీక్వెన్స్లో చూడండి వేరే డిఫరెంట్ కలర్ ఉంది. అంటే మనం బీట్ సీక్వెన్స్ తీసుకున్న తర్వాత మనకి ఏ కలర్ కావాలన్నా కాంబినేషన్ తగ్గట్టు మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా చూడండి పైపింగ్ బీడ్ వచ్చింది. ఇదంతా ఈ బటర్ఫ్లై డిజైన్స్ మీద కూడా చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. అయితే కస్టమర్ ఏంటంటే ఇలా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. అలాగే ఈ లోపల థ్రెడ్ తర్వాత మనకు పైనుండి కార్డింగ్ థ్రెడ్ వచ్చింది.
అవును, జర్దోసి
ఇదంతా కార్డింగ్ థ్రెడ్ ఉంటుంది, జర్దోసి లాగా కనిపిస్తుంది. ఇదంతా కార్డింగ్ థ్రెడ్తో పాటు అయిపోయింది.
చాలా బాగుందండి. అసలు దీన్ని చూస్తేనే అనిపిస్తుంది ఇట్లా కూడా క్రియేట్ చేసుకోవచ్చు అని.
చేసుకోవచ్చు అండి. కస్టమర్కి ఏంటంటే కొంచెం మనకు ఐడియా ఉంది, మేము చేసుకోగలుగుతామని అనుకున్నప్పుడు ఏంటంటే మేము కూడా కొన్ని కస్టమర్స్కి ఏంటంటే టిప్స్ ఇస్తాము. ఇది కూడా కార్డింగ్తో పాటు అయింది. అయితే కొంచెం ఐడియా రావడానికి ఏంటంటే టిప్స్ ఇస్తాము, దాని తగ్గట్టు కస్టమర్ ఫాలో అయ్యి ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళు రెగ్యులర్గా చేసుకోవచ్చు అండి. ఇలాగా సీక్వెన్స్ కార్డింగ్ ఇప్పుడు ఓన్లీ యూమీ మిషన్స్కి అని కాకుండా కస్టమర్ దగ్గర 20x32 frame size ఉంది, మాది వేరే కంపెనీ మిషన్ ఉందన్నా కూడా కస్టమర్ మీరు మాకు కాంటాక్ట్ చేస్తే మీ మెషిన్ మీద కూడా మేము ఆ డివైజెస్ అనేది అటాచ్ చేసి ఇస్తాము. ఒకసారి వీలైతే మీరు ఆఫీస్కి రండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ వర్క్ అంతా చూసుకున్న తర్వాత మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసిన నెక్స్ట్ డేనే మేము డివైజెస్ పంపించి ఇన్స్టాలేషన్ కూడా చేయిస్తాము. అలాగే ఇక్కడ ఏదైతే మెషిన్ కనిపిస్తుందో 20x32ది, 20x32 అనేది 4,25,000 వితౌట్ డివైస్ మెషిన్ కాస్ట్ ఇది. ఈ 4,25,000లో ఆఫర్ కూడా మేము ఇస్తున్నాము. 10% వరకు లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంది. చాలామంది కస్టమర్స్ ఏంటంటే బుకింగ్ చేసుకుంటున్నారు. బుక్ చేసుకున్న తర్వాత మీరు బ్యాంక్ లోన్కి వెళ్తారా లేదంటే మన దగ్గర ఉన్న కన్జ్యూమర్ లోన్స్కి వెళ్తారా అనేది కూడా మీరు డిసైడ్ చేయొచ్చు. లేదు మీరు డైరెక్ట్ పేమెంట్ చేసేసైనా సరే డెలివరీ తీసుకుంటానన్నా మిషన్స్ రెడీగానే ఉంటాయి. ఇది 20x32 అనేది 4,25,000, 10% డిస్కౌంట్ ఉంది, మనకు 3,80,000 వరకు వస్తుంది. అలాగే ఈ డివైజెస్ అనేది సపరేట్ కాస్ట్ ఉంటుంది. కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టు వాళ్ళు చూస్ చేసుకొని ఆ డివైజెస్ అనేది కూడా అటాచ్మెంట్ చేయించేసి మనం డెలివరీ తీసుకోవచ్చు. మషిన్ డెలివరీ అయిపోయిన తర్వాత కూడా మీకు ట్రైనింగ్ ఉంటుంది. మొత్తం మీకు మెషిన్ అంతా అర్థమయ్యేంత వరకు 1 డే టైం పడుతుందా, 2 డేస్ పడుతుందా, 3 డేస్ పడుతుందా, అది డిపెండ్ ఉంటుంది. కస్టమర్కి అయితే మొత్తం అర్థమయ్యేంత వరకు మా పర్సన్స్ ఎవరైతే వస్తారో టెక్నికల్ టీం వాళ్ళు, వాళ్ళంతా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అక్కడ నుండి వెళ్తారు. అలాగే మషిన్కి సంబంధించిన ట్రైనింగ్ కూడా ఉంటుంది, అలాగే డివైస్కి సంబంధించిన ట్రైనింగ్ కూడా ఉంటుంది. లేదు కస్టమర్ మషిన్ తీసుకోక ముందు ట్రైనింగ్ ఏమైనా తీసుకుందామని అనుకున్న వాళ్ళు ఏంటంటే మీరు మా ఆఫీస్ అడ్రస్కి రావచ్చు. ఇక్కడ లొకేషన్కి వస్తే మేము ట్రైనింగ్ అనేది కూడా కంప్లీట్గా మీకు అర్థమయ్యేంత వరకు ఇస్తాము. అలాగే ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంటుంది. మషిన్కి సంబంధించిన రా మెటీరియల్ కూడా మా దగ్గరనే ఉంటుంది. ఆ వీడియోలో కూడా నేను ఒకసారి చూపిస్తాను ఆ రా మెటీరియల్ ఎలా ఉంటుంది, దాని కాస్ట్ ఏంది, అసలు మన దగ్గర ఏమేమి అనేది దొరుకుతున్నాయి అనేది కూడా మొత్తం డీటెయిల్గా చెప్తాము.
అలాగే మషిన్ తీసుకున్న తర్వాత కస్టమర్కి ఎలాగైతే మషిన్ డెలివరీ ఇస్తామో, ఏదైనా మషిన్లో ఇబ్బంది అయ్యి సర్వీస్ రిలేటెడ్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా 2 years వరకు కస్టమర్స్కి ఏంటంటే మేము గ్యారంటీ అనేది ఇస్తున్నాము. టాప్ టు బాటమ్ వరకు ఏ పార్ట్ పోయినా పార్ట్ రీప్లేస్మెంట్ అనేది మనం చేస్తాము. అలాగే మా దగ్గర ఎవరైతే సర్వీస్ టీమ్ ఉంటుందో, మీరు ఒకవేళ కాల్ చేసి సర్వీస్ ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే 90% అయితే మేము కాల్లోనే సాల్వ్ చేసేస్తాము. ఒకవేళ కాలేదు అన్నప్పుడు ఏంటంటే సేమ్ డేలోనే 24 అవర్స్లో మీకు సర్వీస్ అనేది కూడా మేము కంప్లీట్ చేస్తాము. ఇంకేమైనా మషిన్స్ గురించి డౌట్స్ ఉన్నా, ఏదైనా ఎంక్వైరీ గురించి మీకు కాల్ చేసి మాట్లాడదామని అనుకున్నా కూడా మీరు మా దగ్గర ఏదైతే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఉందో అక్కడ ఆ నంబర్కి కాల్ చేయండి. అలాగే చాలామంది మషిన్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఏంటంటే ఇక్కడ చూపిస్తారు, బట్ మీరు ఫిజికల్గా మిషన్ చూద్దామని చెప్పేసి ఎప్పుడైతే మీరు ఆఫీస్కి వస్తారో చాలా చోట్ల ఏంటంటే ఆ పర్సన్ ఎవరైతే వీడియోలో చెప్తారో వాళ్ళ ఆఫీస్లో అవైలబుల్ ఉండరు. మేము ఇక్కడనే ఉంటాము. మీకు ఎక్కడైతే ఇప్పుడు మేము ఎలాగైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో మీరు ఆఫీస్కి వచ్చినా కూడా మేము ఇక్కడనే అవైలబుల్ ఉంటాం. కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా మీరు మిషన్స్ మొత్తం చూసుకున్న తర్వాత మీరు మాతో మాట్లాడొచ్చు. మేము ఇక్కడ మీతో డిస్కస్ చేస్తాము మిషన్స్ గురించి.
హైదరాబాద్లో అయితే ఇక్కడికి వస్తారండి సరౌండింగ్లో, మరి వేరే దగ్గర ఎట్లా మనకి?
మేడం, ఆల్ ఓవర్ ఇండియాలో మా బ్రాంచెస్ అనేవి ఉన్నాయి. మహారాష్ట్రలో ఉంది, తమిళనాడులో, కర్ణాటక, కేరళ, ఆంధ్ర, ఈ ప్లేసెస్లో మన బ్రాంచెస్ అనేవి కూడా ఉన్నాయి. మా డీలర్స్ కూడా ఉన్నారు. నియర్ బై ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు ఆ బ్రాంచెస్ మేము అడ్రస్ ఇస్తాము, అక్కడికి వెళ్ళి మీరు మషిన్స్ చూసుకున్న తర్వాత ట్రైనింగ్ తీసుకొని అయినా సరే డెలివరీ తీసుకోవచ్చండి. ఆ ఆప్షన్ అనేది కూడా మా దగ్గర ఉంటుంది. మీకు ఏ కమ్యూనికేషన్ అంటే మీకు ఏ లాంగ్వేజెస్లో కూడా కావాలన్నా కూడా ఇప్పుడు లైక్ ఆంధ్ర నుంచి కస్టమర్స్ కాంటాక్ట్ చేస్తారు, కర్ణాటక నుంచి చేస్తారు, తమిళనాడు, కేరళ, ఈ వేరే వేరే స్టేట్స్లలో నుంచి కస్టమర్స్ కాల్ చేస్తూ ఉంటారు. మేము అక్కడ నియర్ బై బ్రాంచ్కి ఆ కాంటాక్ట్ నెంబర్ పంపించి అక్కడ డీలర్తోనైనా సరే మా బ్రాంచ్ కూడా ఉంటుంది, మా బ్రాంచెస్ నుంచి కూడా మేము ఫోన్ చేయిస్తాం. ఏ డౌట్ ఉన్నా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం ఏంటంటే మేము అవైలబుల్ ఉంటాము. 24x7 వరకు మా సర్వీస్ అనేది ఉంటుంది. మీరు మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తారు. అవునండి, మా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ లింక్ కూడా మేము డిస్క్రిప్షన్లో పెడతాము. వీలైతే మీరు మిషన్స్ గురించి మరిన్ని వివరాల కోసం ఆ లింక్ ఓపెన్ చేసుకొని అయినా సరే చూసుకోవచ్చు.
హాయ్, నా పేరు రామకృష్ణ అండి. శ్రీ వెంకటేశ్వరం నుంచి మాట్లాడుతున్నాను. మా దగ్గర హోల్సేల్ అండ్ రీటైల్ మెటీరియల్ దొరుకుతుంది. మా దగ్గర ఆల్ టైప్ ఆఫ్ థ్రెడ్స్ దొరుకుతాయి, ప్లస్ జరీస్ దొరుకుతాయి, బీడ్స్ దొరుకుతాయి, కార్డింగ్ థ్రెడ్స్ కూడా దొరుకుతాయి. మా దగ్గర హోల్సేల్ ఉంటాయి, రీటైల్ ఉంటాయి. మేము డెలివరీ కూడా చేస్తాము. వితిన్ 24 అవర్స్లో డెలివరీ అవుతుంది. నాన్ లోకల్ అయితే, లోకల్ అయితే 24 అవర్స్లో డెలివరీ అయిపోతుంది. మా దగ్గర హోల్సేల్ రీటైల్కి ప్రైజెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
డీటెయిల్స్ కోసం
డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సో హోల్సేల్ పర్పస్కి ఇస్తారు, లేదు సింగిల్గా ఇట్లా ఒక కొన్ని కొన్ని కావాలన్నా కూడా ఇస్తారు.
సింగిల్ పీస్ కూడా ఇస్తాము. యా, సింగిల్ పీస్ కూడా ఇస్తాము, హోల్సేల్ కూడా ఇస్తాము.